ఎమ్మెల్సీ కవిత వ్యాఖ్యలపై ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. తన ఉద్యమ ప్రస్థానానికి సంబంధించి కవితకు ఉన్నటువంటి జ్ఞానానికి జగదీష్ రెడ్డి జోహార్లు చెప్పారు. కేసీఆర్ శత్రులైన రేవంత్, రాధాకృష్ణలు తన గురించి మాట్లాడిన మాటల్ని మరొక్కసారి కవిత వల్లవేసిందన్నారు. కొంతమంది వ్యక్తులుగా ఏదో చేద్దామనుకుంటే అది వాళ్ళ భ్రమ అన్నారు. తాను చావు తప్పి కన్ను లొట్టబోయినట్లు గెలిచాను, కొంతమంది అది కూడా గెలవలేదు కదా అంటూ కామెంట్ చేశారు. కేసీఆర్ లేకపోతే ఎవరూ లేరు, అందులో ఎలాంటి సందేహం లేదన్నారు ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి.
కొత్తగా కవిత గారు మాట్లాడిన మాటల్లో కొత్త విషయాలు ఏం నాకు కనపడలేదు. కేసీఆర్కి బద్ధ శత్రువులుగా వ్యవహరిస్తున్న వాళ్ళు కేసీఆర్ క్యారెక్టర్ను అసాసినేట్ చేయాలని చెప్పి, BRS ను ఖతం చేయాలని చెప్పి ఆలోచిస్తున్న వాళ్ళు, ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, దాంట్లో ముందరగా ఉన్న రేవంత్ రెడ్డి, రాధాకృష్ణలు నా గురించి ఏం మాట్లాడినరో, ఏం రాసినరో గవే మాటల్ని మళ్ళీ వల్లవేసే ప్రయత్నం చేసినందుకు ఆమెకు నా సానుభూతిని తెలియజేస్తా ఉన్నా. ఈ మధ్యకాలంలో ఆ పదాలను ఉపయోగించింది మొదటగా రేవంత్ రెడ్డి, తర్వాత రాధాకృష్ణలు. గెలుపు మాత్రమే నాది, ఓటమి నాది కాదని పారిపోయేవాడిని కాదు నేను. గెలుపుకు నేనే బాధ్యునైనప్పుడు ఓటమి కూడా నేనే బాధ్యుని, ఓటమికి నేనే బాధ్యునైనప్పుడు గెలుపు కూడా నేనే బాధ్యుని. రెండు వేల ఒకటి నుంచి ఇప్పటి వరకు జరిగిన నల్గొండ జిల్లాలో జరిగిన గెలుపోటములన్నిటికీ నేను బాధ్యుని, అందులో నాకేం సందేహం లేదు. నేను ఒక్కరిని మాత్రమే కాదు, తప్పకుండా పార్టీ అనేది గొప్పది. కొంతమంది తమకు తాము ఎక్కువ ఊహించుకొని ఏదేదో అయిపోతారు, కానీ నేను అట్లా అయిపోయింది కాదు. రెండు వేల ఒకటి నుంచి ఇప్పటి వరకు జరిగిన గెలుపోటములన్నిటికీ నేను బాధ్యుని, అందులో నాకేం సందేహం లేదు. తప్పితోళ్ళు పోయేదో ఏదో ఒకటి అయింది, గెలిచినా గెలిచినా కదా, మరి అసలే ఓడిపోవడానికి గురించి అడగపోయారు మీరు, అది ఎందుకు జరిగింది అని. నేను చెప్పినది ఈ ఈ రోజే కాదు, ఏ రోజు కూడా ఆ అంశం మా మధ్య చర్చకు రాలేదు. కొత్తగా కవిత గారు మాట్లాడిన మాటల్లో కొత్త విషయాలు ఏం నాకు కనపడలేదు. కేసీఆర్కి బద్ధ శత్రువులుగా వ్యవహరిస్తున్న వాళ్ళు కేసీఆర్ క్యారెక్టర్ను అసాసినేట్ చేయాలని చెప్పి, BRS ను ఖతం చేయాలని చెప్పి ఆలోచిస్తున్న వాళ్ళు, ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, దాంట్లో ముందరగా ఉన్న రేవంత్ రెడ్డి, రాధాకృష్ణలు నా గురించి ఏం మాట్లాడినరో, ఏం రాసినరో గవే మాటల్ని మళ్ళీ వల్లవేసే ప్రయత్నం చేసినందుకు ఆమెకు నా సానుభూతిని తెలియజేస్తా ఉన్నా. ఈ మధ్యకాలంలో ఆ పదాలను ఉపయోగించింది మొదటగా రేవంత్ రెడ్డి, తర్వాత రాధాకృష్ణలు. గెలుపు మాత్రమే నాది, ఓటమి నాది కాదని పారిపోయేవాడిని కాదు నేను. గెలుపుకు నేనే బాధ్యునైనప్పుడు ఓటమి కూడా నేనే బాధ్యుని, ఓటమికి నేనే బాధ్యునైనప్పుడు గెలుపు కూడా నేనే బాధ్యుని. రెండు వేల ఒకటి నుంచి ఇప్పటి వరకు జరిగిన నల్గొండ జిల్లాలో జరిగిన గెలుపోటములన్నిటికీ నేను బాధ్యుని, అందులో నాకేం సందేహం లేదు. నేను ఒక్కరిని మాత్రమే కాదు, తప్పకుండా పార్టీ అనేది గొప్పది. కొంతమంది తమకు తాము ఎక్కువ ఊహించుకొని ఏదేదో అయిపోతారు, కానీ నేను అట్లా అయిపోయింది కాదు. రెండు వేల ఒకటి నుంచి ఇప్పటి వరకు జరిగిన గెలుపోటములన్నిటికీ నేను బాధ్యుని, అందులో నాకేం సందేహం లేదు. తప్పితోళ్ళు పోయేదో ఏదో ఒకటి అయింది, గెలిచినా గెలిచినా కదా, మరి అసలే ఓడిపోవడానికి గురించి అడగపోయారు మీరు, అది ఎందుకు జరిగింది అని. నేను చెప్పినది ఈ ఈ రోజే కాదు, ఏ రోజు కూడా.